చిన్నశంకరంపేట మండలం చందంపేట ప్రాథమిక పాఠశాలలో ఐదుగురు ఉపాధ్యాయులకు గాను ఒక ఉపాధ్యాయుడు నవనీతను డిప్యుటేషన్ పై ఇతర పాఠశాలకు పంపించడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ ఉపాధ్యాయులు ఒకే మాకే కావాలంటూ డిమాండ్ చేస్తూ మాజీ ఎంపీటీసీ శివకుమార్ ఆధ్వర్యంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యుల మండల విద్యాధికారి పుష్పవేణికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాల ప్రారంభోత్సవ సమయంలో విద్యార్థులను ప్రైవేట్ పాఠశాలలకు పంపకుండా ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలని, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులు నాణ్యమైన విద్యను అందిస్తారని ఉద్దేశంతో 70 మంది విద్యార్థులు పాఠశాలలో ఉపాధ్యాయుల విద్యాబోధన చూసి సుమారు 120 మంది విద్యార్థుల వరకు పాఠశాలలో చేర్పించడం జరిగిందని, నవిత అనే ఉపాధ్యాయురాలు విద్యార్థులతో మమేకమై ఉంటూ విద్యార్థులకు అర్థమయ్యే విధంగా విద్యాబోధన చేస్తున్నటువంటి ఉపాధ్యాయురాలిని పాఠశాల నుంచి డిప్యుటేషన్ పై పంపించడం మానుకోవాలని, వెంటనే డిప్యుటేషన్ రద్దు చేసి ఉపాధ్యాయురాలిని తమ పాఠశాలకు పంపించాలని డిమాండ్ చేశారు. నవిత అనే ఉపాధ్యాయురాలు తిరిగి చందంపేటకు రాకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, ధర్నా రాస్తారోకో చేస్తామని హెచ్చరించారు. ఓవైపు పాఠశాలల్లో విద్యార్థులు చేరేందుకు తల్లిదండ్రులు కృషి చేస్తుంటే, మరోవైపు పాఠశాలలో విద్యాబోధన చేస్తున్నటువంటి ఉపాధ్యాయులను డిప్యుటేషన్ పై పంపించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులు తక్కువ ఉన్నా అక్కడ ఉపాధ్యాయులను నియమించకపోవడంతో పాటు విద్యార్థులు ఉన్న ప్రాథమిక పాఠశాల నుంచి ఉపాధ్యాయురాలిని డిప్యుటేషన్ పై పంపించడం తగదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీ శివకుమార్ తో పాటు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు మౌనిక, గౌతమి, అనసూయ, లక్ష్మి, శిరీష, వరలక్ష్మి పాల్గొన్నారు.
చందంపేట ప్రైమరీ స్కూల్ పాఠశాల నుంచి తల్లిదండ్రులం వచ్చి మాట్లాడుతున్నాము. టీచర్ను డిప్యుటేషన్ మీద తీసేయొద్దు, మా స్కూల్ డెవలప్ చేసుకుంటున్నాము. అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో భాగంగా ప్రైవేట్ స్కూల్కి వెళ్లకుండా గవర్నమెంట్ స్కూల్కే రావాలని చెప్పి గత సంవత్సరంలో 70 మెంబర్స్ ఉంటే ఇప్పుడు సుమారు 120 మంది స్ట్రెంత్ని పెంచుకున్నాము. అందరి తల్లిదండ్రులకు నమ్మకం పెరిగింది, గవర్నమెంట్ స్కూల్ మంచిగా ఉంది, మంచిగా రావాలి అని చెప్పేసి నమ్మకం పెంచుకున్న తర్వాత ఇప్పుడు టీచర్స్ని డిప్యుటేషన్ మీద పంపించడం, బదిలీ చేయడం జరుగుతుంది. టీచర్స్ 5 మెంబర్స్ దాకా ఉన్నారు, మంచిగా చెప్తున్నారు, స్టడీ బాగుంది అని చెప్పేసి అందరు నమ్మకం పైన పంపించారు. తల్లిదండ్రులకు ఏ నమ్మకం లేకుండా చేస్తున్నారు. ఇది డిప్యుటేషన్ రద్దు చేయాలని, మా టీచర్ను మాకు మా స్కూల్కు పంపించాలని కోరుతున్నాము. హిందీకి, సోషల్కి టీచర్సే లేరు, ఆ స్కూల్కి లేరు, ఉన్న స్కూల్ కూడా తీసేస్తున్నారు. మేము ఎలా డెవలప్ చేసుకోవాలి? ప్రభుత్వ పాఠశాలకి పిల్లల్ని పంపించాలని చెప్తారు. ప్రైవేట్ స్కూళ్ళకు ఇప్పుడు టీచర్స్ని తీసేసి స్టడీ బాగాలేదని చెప్పేసి అందరు ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. మేము అలా లేదు, ఇప్పుడు మంచిగా చేస్తున్నారు సార్ వాళ్ళందరూ వచ్చిరని చెప్పేసి స్కూల్కు తీసుకొచ్చినాం. పెంచిన స్కూల్కి ఏమో తీసేస్తున్నారు డిప్యుటేషన్ వల్ల. ఒకవేళ
సోమవారం నేను చేస్తామని చెప్పిన.
ఒకవేళ ఈ డిప్యుటేషన్ మీద రద్దు చేయలేరనుకో, మా టీచర్లు మాకు పంపించలేదంటే సోమవారం నుంచి తల్లిదండ్రులు ఆందోళన కంపల్సరీ ధర్నా చేస్తారు. పిల్లల తల్లిదండ్రులం అందరం ధర్నా చేయడం జరుగుతుంది.
పేరు గౌతమి, మా చందంపేట విలేజ్ ప్రైమరీ స్కూల్ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్గా మా స్కూల్ నుంచి డిప్రెషన్ పైన ఒక టీచర్ని వేరే స్కూల్కి బదిలీ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఆ టీచర్ను మాకు ఉంచమని కోరుకుంటున్నాము. ఎందుకంటే పోయిన సంవత్సరము 70 మెంబర్సే టీచర్లు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు బడిబాట కార్యక్రమంలో మేము పాల్గొని అందరికీ పేరు పేరున చేసి పిల్లలందరినీ స్కూల్కి వచ్చేటట్టు చేసి స్ట్రెంత్ పెంచి దగ్గర దగ్గర సుమారు 120 మందిని స్కూల్లో జాయిన్ చేసినాము. కాబట్టి ఇప్పుడు టీచర్ని తీసేస్తామంటే మేము వారి పేరెంట్స్కి సమాధానం ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. కాబట్టి దయచేసి మీరు పిల్లల్ని వేరే స్కూల్కి పంపిస్తామని అంటారు.
రద్దు చేయాలి.
కాబట్టి దయచేసి టీచర్ని వెళ్లకుండా డిప్రెషన్ రద్దు చేసి మా టీచర్ను మాకే ఉంచాలని కోరుకుంటున్నాం.
డిప్యుటేషన్ రద్దు చేయాలి.
ఎందుకంటే ఇట్లా పోయిన సంవత్సరము నమ్మకం కొద్ది ఇట్లా ఉండే కొద్దీ ఇప్పుడు
సోమవారం నుంచి ధర్నా చేస్తామని చెప్పి.
మళ్ళీ టీచర్లు తీసేసి పిల్లల్ని వేరే ప్రైవేట్ స్కూళ్ళలో పోయిననుకో, మళ్ళీ గవర్నమెంట్ పైన స్కూళ్ళ మీద కూడా నమ్మకం కోల్పోతారు. ఇప్పుడే నమ్మకం తీసుకొచ్చినాం మేము. ఆ నమ్మకం రద్దు చేసిరంటే మళ్ళీ ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వేస్ట్ అవుతుంది. ప్లీజ్ దయచేసి మన మీద, మన గవర్నమెంట్ మీద, మన మీద నమ్మకం ఉంచాలనుకుంటే టీచర్ని ఉంచండి.
సోమవారం నుంచి
ఎందుకంటే ఎందుకు ఇక్కడికి వచ్చి అడుగుతున్నామంటే అక్కడ స్టడీ బాగున్నది, టీచర్లు బాగున్నారు, డెవలప్మెంట్ ఉన్నది.
పిల్లలు
ఒకవేళ
పిల్లలు ఎక్కడ ఎలా
మేము బాగాలేదు అని ఒకసారి మీరు విజిట్ చేసి కూడా చూడండి. ఒకవేళ మేము నచ్చకపోతే కూడా తీసేయండి కాదు. ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్గా వచ్చి మేము చెప్తున్నాము అని అంటే అక్కడ మంచి స్టడీ ఉన్నది, పిల్లలు డెవలప్ అయినారు, అక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా మంచిగా కరెక్ట్ ఉన్నారు. కాబట్టి మేము ఇంత పేరెంట్స్ వచ్చి మాట్లాడుతున్నాము. లేదు వాళ్ళు కరెక్ట్ లేరు అంటే మేమే సైలెంట్గా ఊరుకుంటున్న వాళ్ళము. కాబట్టి అందరు మంచిగా ఉన్నారు. కాబట్టి ప్లీజ్ దయచేసి టీచర్ని ఎక్కడికి పంపించకుండా ఉంచాలి.
సోమవారం నుంచి ధర్నా చేస్తామని చెప్పి.
లేదు అంటే ఖచ్చితంగా పంపిస్తాము అని అనుకుంటే పేరెంట్స్కి సమాధానం చెప్పలేదు కాబట్టి పేరెంట్స్ వచ్చి ఏమనేది కూడా ధర్నా చేసిన విధంగా ఉన్నారు.
సోమవారం నుంచి
కాబట్టి మేము సోమవారం నుంచి ధర్నా చేసే కార్యక్రమం కూడా అంత ఉన్నది.
ధర్నా చేస్తాం. తల్లిదండ్రుల ఆవేదన
ఎందుకంటే అక్కడ స్కూలు మంచిగా ఉన్నది కాబట్టి, అక్కడ స్టడీ మంచిగా ఉంది కాబట్టి ఇంత మేము ఆవేదన చెందుతున్నాం. కాబట్టి తల్లిదండ్రుల
తల్లిదండ్రుల ఆవేదన గుర్తించి.